విద్యార్థి దశ నుంచే భారతీయ జనతా పార్టీతో సహవాసం, విద్యార్థి ఉద్యమం, యువజన పోరాటాలు ఆయనను భారతీయ జనతా పార్టీలో కీలక నేతగా ఎదగడానికి ఉపయోగపడ్డాయి. బద్వేలు ఉప ఎన్నికలలో అధికార పార్టీకి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసిన పనితల సురేష్ ఇప్పుడు బద్వేల్లో టికెట్ ఆశించి భంగపడ్డారు. మరి ఇప్పుడు మనతో పాటు పనతల సురేష్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సురేష్ గారు చెప్పండి, మరి బద్వేలు టికెట్ పై భారీ ఆశ అయితే పెట్టుకుంటున్నారు పెట్టుకున్నారు మరి అవకాశం అయితే రాలేదు, తదుపరి కార్యాచరణ ఏమంటారు?
భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా ఈ రోజులో వచ్చి ఒక గంటకు, ఒక రోజుకో, ఒక నెలకు, సంవత్సరానికో వచ్చి చేరి ఈరోజు టికెట్ కోసం వచ్చేటటువంటి కార్యకర్తనైతే నేను కాదు. గత ఇరవై సంవత్సరాలుగా నేను విద్యార్థి ఉద్యమాలలో అనేక ఉద్యమాలు, అంటే ఒక ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ యూనివర్సిటీకి వెళ్ళినా కూడా అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి జేఎన్యూ ఈరోజు రాజకీయాలకు పురిటి గడ్డది. అలాంటి యూనివర్సిటీల్లో కూడా నేను రాజకీయ విద్యార్థి రాజకీయాల్లో అనేక ఏబీవీపీ అఖిల భారత విద్యార్థి పరిషత్లో గెలిపించడంలో అనేక క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తిని. ఉద్యమాలు నాకేం కొత్త కాదు. ప్రజల పట్ల, యువత పట్ల, అదేవిధంగా దళిత ఉద్యమాల పట్ల అనేక ఉద్యమాలు చేసి నేను అవేర్నెస్ చేసినటువంటి వ్యక్తిని. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఈరోజు కేవలం టికెట్ కోసమే కాకుండా సిద్ధాంతం కోసం పనిచేసేటటువంటి ఒక వ్యక్తిగా నేను ఈరోజు బద్వేలు ఏదైతే బైపోల్లో కంటెస్ట్ చేయడం జరిగింది. ఇరవై రెండు వేల పైచిలుకు ఓట్లు అక్కడ ప్రజలు ఆశీర్వదించారు కాబట్టి నేను ఆశించడంలో తప్పు లేదు, నాకు ఆ పేటెంట్ ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను.
అలాగే అంటే మరి బద్వేలులో మీకు కాకుండా ఒక క్రిస్టియన్కు అవకాశం ఇచ్చారు, దాన్ని సోషల్ మీడియా వేదికగా అసంతృప్తి వ్యక్తం చేయడం కరెక్టే అంటారా?
అంటే భారతీయ జనతా పార్టీలో ఈరోజు నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారతదేశం ప్రపంచంలోనే ముందడుగు వేస్తుంది, నెంబర్ వన్ ప్లేస్లో. ఏ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులైనా కూడా ఈరోజు మోదీ పరివార్లో జాయిన్ అయ్యి భారతీయ జనతా పార్టీలో పోటీ చేయొచ్చు, నా యొక్క అభిప్రాయం. కానీ ఈరోజు క్రిస్టియన్ అయిన ఏదైతే చేరాడో, ఎస్ నేను క్రైస్తవ మతానికి సంబంధించిన వ్యక్తిని భారతీయ జనతా పార్టీలో చేరి ఈరోజు నేను బైబిల్ పట్టుకొని ప్రచారం చేస్తాను అని చెప్పేటటువంటి ధైర్యం ఆయనకుందా? లేదు, నేను క్రిస్టియన్ను భగవద్గీత చేతిలో పట్టుకొని నేను ఈరోజు ప్రచారం చేస్తాను అని చెప్పేటటువంటి ధైర్యం ఉందా? లేదు, నేను హిందూ మతంలో చేరి నేను భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తాను అని చెప్పేటటువంటి ధైర్యం ఉందా? ఇవన్నిటికన్నా ప్రధాన ప్రమాదమైనటువంటి అటువంటి విషయం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో ఇదే కడప ఉమ్మడి కడప జిల్లాలో భారతీయ జనతా పార్టీ నుంచి రాజంపేట ఎంపీ క్యాండిడేట్గా మహేశ్వర్ రెడ్డి అనేటతను పోటీ చేసి చివరి నిమిషంలో విత్డ్రా చేసుకొని అక్కడ కమలం గుర్తే లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు వైఎస్ఆర్సీపీతో కుమ్మక్కై బద్వేలు కూడా ఇరవై నాలుగులో అదేటటువంటి కుమ్మక్కై వైఎస్ఆర్సీపీకి సరెండర్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడ ప్రజలు, అక్కడ టీడీపీ నాయకులు, అక్కడ ఉన్న జనసేన నాయకులు, అక్కడ ఉన్నటువంటి దళిత నాయకులు, అక్కడ ఉండేటటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తున్నారు. కాబట్టి పునర్ ఆలోచించండి అని చెప్పేసి నేను అభ్యర్థిస్తున్నాను.
మరి అలాగే జాతీయ స్థాయి నేతల సపోర్ట్ ఉన్నప్పటికీ మీకు టికెట్ దక్కకపోవడానికి కారణం ఏమంటారు?
జాతీయ స్థాయి కమిటీలో ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి కమిటీలో నా పేరే ఉంది. అక్కడ జాతీయ కమిటీలో ఏదైతే ప్రపోజల్స్లో నా పేరు పెట్టినప్పుడు నా పేరునే ఫైనల్ చేయడం జరిగింది. అయితే అప్పటికే రోశయ్య గారు ఇంకా భారతీయ జనతా పార్టీలో జాయిన్ కాలేదు. కానీ టికెట్ ప్రకటించేటటువంటి పన్నెండు గంటల ముందర జాయిన్ అయిన వ్యక్తికి తర్వాత ఢిల్లీకి పోలేదు లిస్టు, మరి ఎట్లా ఫైనలైజ్ అయింది అంటే ఇక్కడున్నటువంటి వ్యక్తులే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయన పేరు పెట్టించడం జరిగింది నా అభిప్రాయం. కాబట్టి కేంద్ర నాయకత్వానికి అభ్యర్థిస్తున్నాను, మరొకసారి పునరాలోచించండి అని చెప్పేసి కంపల్సరీ కూడా చేంజ్ జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది.
మరి అలాగే మీరు నాన్ లోకల్ అని మీ ప్రత్యర్థులు ప్రచారం చేయడం వల్లే టికెట్ దూరం అయ్యిందా అని మీరేమైనా అనుకుంటున్నారా?
చాలా హాస్యాస్పదం ఏదంటే నాన్ లోకల్ అనేటటువంటి పదమే హాస్యాస్పదమైనటువంటి పదం. ఇదే కడప జిల్లాలో, ఇదే కడప నగరంలో, ఇదే యూనివర్సిటీలో పది పన్నెండు సంవత్సరాలు నేను ఏ సమస్య వచ్చినా కూడా రెస్పాండ్ అయ్యి కేసులకు కానీ జైలుకు కానీ, ఇదే సెంట్రల్ జైలు కడప జిల్లాలో నలభై నలభై ఆరు కేసులు నా పైన, వంద రోజులు పైగా ఇదే సెంట్రల్ జైల్లో ఉన్నా నేను కడపలో. ఇదే సెంట్రల్ జైలు నుంచి యోగివేమన యూనివర్సిటీకి నాకు బేడీలతో వెళ్ళి ఎగ్జామ్స్ రాసినటువంటి ఎంబీఏ చరిత్ర ఉంది నాకు. ప్రతి ఏ యూనివర్సిటీలో, కడప నగరంలో ఉన్నటువంటి, కడప జిల్లాలో ఉన్నటువంటి ఏ కాలేజీకి వెళ్ళినా, ఏ యూనివర్సిటీకి వెళ్ళినా, ఏ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళినా, ఏ హాస్టల్కి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా నా పేరు తెలియనటువంటి పరిస్థితే లేదు. అదే ఇంకొకటి ఏంటంటే బై ఎలక్షన్స్లో ప్రతి ఊరు తిరిగి నేను అక్కడ వైఎస్ఆర్సీపీ గూండాలకు ఎదురుకున్నటువంటి వ్యక్తిని నేను. ఏదైతే గోవిందరెడ్డి అరాచక వ్యక్తులు అక్కడ ఉన్నారో వైఎస్ఆర్సీపీ వాళ్ళ సొంత బూతులోనే ఇంతవరకు ఎవ్వరూ కూడా అక్కడికి పోవడానికి కూడా భయపడినటువంటి రోజులలో నేను వెళ్ళి గొడవ చేసి మాల్ ప్రాక్టీస్ ఓటు నేను అక్కడ ఆపు చేసిందని ఏకైక వ్యక్తిని నేనే. కాబట్టి అప్పట్లోనే బై ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీకి రౌడీలకి ధీటుగా సురేష్ అయితేనే సరైన సమాధానం చెప్పగలడు అని చెప్పేసి అప్పట్లోనే ఇరవై రెండు వేల ఓట్లు నాకు వచ్చాయి. అప్పట్లో సురేష్కు ఇరవై రెండు వేల ఓట్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో అది కేటాయించాడు తప్ప, మామూలుగా ఎక్కడ రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి మరి ఆంధ్రప్రదేశ్లో, ఎక్కడా బీజేపీ కేటాయించకుండా బద్వేలు ఎందుకు కేటాయించాడు? అప్పట్లో ఇరవై రెండు వేల ఓట్లు వచ్చాయి కాబట్టి కంపల్సరీ కూడా ఆ సీటు అడిగేటటువంటి అర్హత నాకే ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
మరి బద్వేలు బీజేపీ అభ్యర్థికి వైకాపా ముఖ్యులతో సంబంధాలు ఉన్నాయి, మరి ఆయన వైకాపా కోవర్ట్ అనే ఆరోపణలు కూడా ఉన్నాయి, నిజమే అంటారు?
ఖచ్చితంగా ఆయన పార్టీలో చేరమంటే మూడు నాలుగు రోజులు కూడా చేరనటువంటి పరిస్థితి. స్పష్టంగా చెప్పాడు, నేను క్యాథలిక్ క్రిస్టియన్ను, నేను భారతీయ జనతా పార్టీలో చేరను అన్నటువంటి వ్యక్తి హుటాహుటన వచ్చి కడపలో కండువా ఎందుకు వేసుకున్నాడు? ఏదైతే కడప ఎంపీ పరిధిలో ఉన్నటువంటి అవినాష్ రెడ్డికి ఓడిపోయేటటువంటి అవకాశం ఉంది కాబట్టి బద్వేల్లో వాళ్ళ యొక్క ఓటును గెయిన్ చేసుకోవడానికి అక్కడున్నటువంటి రోశయ్యను ముందునే ట్రాప్ చేసుకొని వాళ్ళ సొంత బంధువులు వైఎస్ఆర్సీపీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు కాబట్టి ముందే మాట్లాడుకొని దానికి ఎలాంటి వాటికి ఆయన తలలొగ్గాడనే విషయం కూడా తొందరలో తెలిసిపోతుంది. నామినేషన్ వేసిన తర్వాత ఆయన సరెండర్ కావడానికి ముందే మాట్లాడుకొని తగినటువంటి ఆయనకు ఆదాయం వచ్చే విధంగా మాట్లాడుకొని బ్యాక్డోర్లో వచ్చి టీడీ అటు టీడీపీకి ఇటు భారతీయ జనతా పార్టీకి ఇద్దరినీ మోసం చేసి గెలిచేటటువంటి బయ బద్వేలు సీటును ఈరోజు అప్పనంగా వైఎస్ఆర్సీపీకి అప్పచెప్పడానికి చాలా లోతుగా ఇది పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర పార్టీకి కూడా నేను తగు రిపోర్టు కూడా తీసుకెళ్తాను. ఎందుకోసం అంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి గెలవడానికి, లోకల్గా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గెలవడానికి మాత్రమే రోసే ఉపయోగపడతారని చెప్పేసి అక్కడున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులే చెప్తా ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులే చెప్తా ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి జనసేన బీజేపీ కార్యకర్తలే చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క మోసాలన్నిటి కూడా వైఎస్ఆర్సీపీ ఇలాంటి మోసాలు చెప్పే రాజకీయాలు కూడా చెక్కుపట్టడానికి అక్కడ అభ్యర్థి మార్పు తథ్యమని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
ఓకే సార్, మరి ఇవన్నీ కూటమి కడప పార్లమెంట్ అభ్యర్థి విజయాన్ని దూరం చేయడమే కదా?
ఖచ్చితంగా కూడా ఏంటంటే వైఎస్ఆర్సీపీ మాయలో ఈరోజు టీడీపీ చంద్రబాబు నాయుడు పడ్డాడు. గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోదీ గారు చెప్పారు పార్లమెంట్లో చంద్రబాబు నాయుడుకి, మీరు వైఎస్ఆర్సీపీ రాజకీయంలో పడి కూరుకుపోతా ఉన్నారు అని చెప్పేసి. మరలా ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే పని చేస్తూ ఉన్నాడు. అటు రైల్వే కోడూరు కానీ ఇటు బద్వేలు కానీ రెండూ కూడా వైఎస్ఆర్సీపీ ఓడిపోయేటటువంటి యొక్క చిత్తు చిత్తుగా ఓడిపోయేటటువంటి సీట్లను చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు ఊపిరి పోసి రెండు ఎస్సీ రిజర్వ్ సీట్లను గెలిచేటటువంటి గెలిపించేటటువంటి బాధ్యత ఈరోజు టీడీపీ తీసుకుందేమో అని చెప్పేసి అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి.
ఓకే సార్, మరి మీరు ఫైనల్గా బద్వేల్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
బద్వేల్లో ఏదైతే ప్రజలు ఈరోజు వైఎస్ఆర్సీపీ చేసేటటువంటి అరాచకాలకు, భూ దందాలకు, అక్కడ గోవిందరెడ్డి గారు కావచ్చు వాళ్ళ అనుచరులు చేసేటటువంటి ప్రజలకు అనేకమైనటువంటి భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు అరాచక పాలన నుంచి, వైసీపీ దుర్మార్గ పాలన నుంచి ఖచ్చితంగా కూడా ప్రజలు బయటపడాలి అంటే ఆడ వైఎస్ఆర్సీపీని కంపల్సరీగా చిత్తు చిత్తుగా ఓడించాల్సిందే. ఇట్లా ఓడించాల్సిందంటే కుమ్మక్క రాజకీయాలు కాకుండా ఈరోజు ఏదైతే కూటమిలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి సీటుకు నాకు ఇవ్వమని చెప్పేసి నేను చెప్పలేదు. నికార్సైనటువంటి దళితుడు ఎవరైతే ఉన్నారో ఈరోజు వైఎస్ఆర్సీపీని దాటిని తట్టుకొని వాళ్ళపైన దాడి చేసి గెలిపించుకునే వచ్చేటటువంటి అభ్యర్థికి ఎవరికైనా కూడా ఇచ్చి అక్కడ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా అక్కడ ప్రాంత ప్రజలు స్వచ్ఛతంగా ఈరోజు స్వేచ్ఛగా బతకాలంటే వైఎస్ఆర్సీపీ నుంచి భారీ నుంచి బయటపడేటటువంటి అభ్యర్థిని కంపల్సరీ కూడా పునరాలోచించి ఒకసారి అందరూ కూడా అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు పురంధేశ్వరి గారు కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. ఎందుకోసమంటే ఈ కూటమి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ఈ యొక్క కూటమి ఇక్కడ పనిచేస్తుంది అనేటటువంటి అనుమానాలు ప్రతి వ్యక్తికి ఈరోజు ఏ మినిమం రాజకీయ పరిజ్ఞానం, టీ షాపుల దగ్గర చర్చించుకునేటటువంటి పరిజ్ఞానం ఉన్న ఏ రాజకీయ నాయకుడిని అడిగినా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీకి మద్దతు పలుకుతుందేమో కూటమి బద్వేల్లో అనేటటువంటి అనుమానం స్పష్టంగా అవుతుంది. కాబట్టి ఈ యొక్క పల్సును దృష్టిలో పెట్టుకొని ఈరోజు గెలిచేటటువంటి సీటును చేజాతులా పోగొట్టుకోకూడదని కూడా ఈ యొక్క కూటమి అధినాయకత్వానికి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir.
నమస్కారం.
చూశారు కదా, ఇది బీజేపీ నేత పనతల సురేష్ గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.